Hi friends, good morning. మనం నైట్ అయితే ఇక్కడనే పండుకున్నాం కింద. మొత్తంగా అయితే ముఖం తోముకోవడానికి వచ్చినాం వాష్రూమ్ కాడికి. చలో, ముఖం తోమి జర్నీ స్టార్ట్ చేద్దాం. ఓకే. మొత్తంగా అయితే మన ముంగట టైర్ల గాలి దిగిపోయింది. మరి పంక్చర్ అయిందో ఏమైందో తెలియదు. ప్రస్తుతం అయితే గాలి కొడుతున్నా, ఎక్కుతేమో కానట్టు. చూద్దాం. అయితే గాలి ఎక్కింది, బతికిపోయినా. పంక్చర్ అయితే మళ్ళీ దొక్కుకొని పోవుడు అవుతుండే. మొత్తంగా అయితే స్టార్ట్ చేసినాం. అక్కడ ఒక బోర్డు ఉంది, మీకు చూపెడతా ఎంత దూరం ఉందన్నది. బోర్డు మీద చూసుకోవచ్చు పైన, కన్యాకుమారి 499 కిలోమీటర్స్ ఉంది. మొత్తంగా అయితే ఈరోజు ఎంత జర్నీ చేస్తామో చూడాలి ఇక. ఇక్కడ ఆగి చాయ్ తాగుతున్నా, మళ్ళా జర్నీ స్టార్ట్ చేద్దాం. మొత్తంగా అయితే సిటీలకు ఎంట్రీ అవుతున్నాం మనం, చూడొచ్చు. ఈ తొవ్వలు ఎక్కిపియడానికే పొద్దు ఊకుతుంది, అంత హైట్లు ఉన్నాయి ఒకటొకటి. ఫుల్ ఆకలి అవుతుందని ఇక టిఫిన్ తీసుకున్నా, ఎగ్ దోశ తీసుకున్నా. ఇక్కడ స్పెషల్ అట ఎగ్ దోశ. మొత్తానికి అయితే నేను ఫస్ట్ టైం తింటున్నా ఎగ్ దోశ. టేస్ట్ అంతగానం మంచిగా లేదు కానీ రేటు చీపు, 25 రూపాయలు తీసుకుంది. ఓకే, కానీ టేస్ట్ అయితే మంచిగా లేదు. ఇక మొత్తంగా అయితే అట్లా అట్లా తినేసిన మొత్తంగా అయితే. ఇక్కడికి వెళ్ళి డౌన్ ఉంది, మళ్ళా ముంగటికి పోయినాక మళ్ళా హైట్ ఉంది. ఏం తొవ్వలో ఏమో అసలు అర్థమవుతలేదు. నా యొక్క జర్నీలో ఇవి జ్ఞాపకం ఉంటాయి. చూడొచ్చు, ఇది మొత్తం జంగల్ ఏరియానట. నేను ఇంకా దాటలేను జంగల్. టైం ఏమో 5 అవుతుంది, జల్ది దాటేయాలి. మొత్తం జంగల్ ఏరియానే. ఇటు బండ్లు పోతలేవు, మొత్తం కార్లే పోతున్నాయి. సైడ్కి చూసుకోవచ్చు, మొత్తం జంగలే. అటు సైడ్ కానీ ఈ సైడ్ కానీ మొత్తం జంగలే. నడిమిట్ల రోడ్ అంతే. మొత్తంగా అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఇగో ఏనుగులు ఉంటాయట ఇంట్లో లోపల జంగల్లో.
అటువంటి జంగల్లో రిస్క్ తీసుకొని మరీ కన్యాకుమారి పోతున్నా. టైం కూడా లేదు నాకు. జంగల్ దాటేయాలి, ఎంత తొందర అయితే అంత తొందర ఈ జంగల్ దాటేయాలి. మొత్తంగా అయితే జంగల్ దాటినా ఇక్కడ క్యాంపింగ్ వేసుకోవడానికి పర్మిషన్ వచ్చింది పెట్రోల్ పంపుల. చూడొచ్చు, పెట్రోల్ పంప్ చూపెడతా మీకు. మొత్తంగా అయితే ఈ అన్న వాళ్ళు అయితే వేసుకోమన్నారు ఈరోజు. జంగల్ దాటినాక ఉంది ఇది, చూడొచ్చు మీరు.